కన్నడ సినిమా ఇండస్ట్రీలో ఒకప్పటి స్టార్ నటుడు. ఇతడు ఒక భయంకరమైన హత్యకు పాల్పడ్డాడు. అయినా కూడా ఇప్పటికీ ఆయన్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు. అదొక జాడ్యం జనాలకి. అతని పేరే దర్శన్. ఈ దర్శన్ 2024 జూన్ 11న అరెస్టు కాబడ్డాడు అతడి అభిమాని హత్య కేసులో. చూడండి అంత దారుణము. తన ప్రియురాలైనటువంటి పవిత్ర గౌడ్, మరొక నటి ఈవిడిని ఏదో కామెంట్ చేశాడు, బ్యాడ్ కామెంట్స్ చేశాడని చెప్పేసి రేణుకా స్వామి అనే ఒక అభిమాన్ని తన వద్దకు పిలిపించుకుని తన దగ్గరున్న మోకతో అత్యంత దారుణముగా పైశాచికత్వంతో దాడి చేసి మర్మాంగాల మీద తన్ని అత్యంత హింస పెట్టి చంపేశారు. దానికి సంబంధించి కీలకమైన ఆధారాలు లభ్యం కావడంతో పోలీసులు వారిని అరెస్టు చేయడం జరిగింది. అప్పటి నుంచి జైల్లో ఉన్నాడు. మధ్యలో కొంత ఇన్ఫ్లుయెన్స్ వాడి బెయిల్ మీద బయటకు వచ్చాడు. దుబాయ్కి వెళ్ళిపోవాలని ప్లాన్ చేశాడు. దాన్ని కోర్టు రిజెక్ట్ చేసింది. ఇలా ఎన్నో ప్రయాసలు పడుతూ ఉన్నాడు. జైలు గోడల మధ్య కాకుండా ఇంత హత్య చేసి కూడా బయట స్వేచ్ఛగా తిరగడానికి. నటుడిగా తనకు గొప్ప పేరు ఉండొచ్చు, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండొచ్చు, కానీ హత్య చేసే హక్కు ఈ ఫ్యాన్ బేస్లు గట్రా ఇవ్వవు కదా. అయితే ఇప్పుడు తాజాగా ఇతడికి ఒక సమస్య వచ్చింది. ఏమిటి అంటే జైలులో ఫంగస్ ఇన్ఫెక్షన్స్కి అవకాశాలు ఉన్నాయి, దుర్వాసన వస్తోంది, అలాగే వేడి కూడా ఎక్కువైపోతూ ఉంది, తట్టుకోలేకపోతున్నాను, కాస్త విషమిచ్చి చంపేయండి అని చెప్పేసి ఈయన కోర్టులో జడ్జి గారి ముంగట వాపోతూ ఉన్నాడు తాజాగా. దానికి కోర్టు ఒకే ఒక్క లైన్లో తేల్చిపడేసింది, మీరు కోరినట్లు అన్నీ ఇవ్వడం కుదరదు. ఎందుకంటే జైలు అధికారులు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు, సాధారణ ఖైదీకి ఇచ్చేటటువంటి అన్ని సదుపాయాలను ఇచ్చాము అని చెప్పేసి. అయినా కూడా ఇతను ఒక స్టార్, ఒక వెలుగు వెలిగిన వాడు, అవకాశం ఇస్తే బయట అదే వెలుగు కంటిన్యూ చేస్తాడు. హత్య చేసి ఉండకపోతే అది జరుగుండేది, కానీ ఇక్కడ చేశాడు అనడానికే ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఆ రిలేటెడ్ కేసు గురించి మీరు గూగుల్ చేయండి. అంత పాశవికంగా ఎలా ప్రవర్తించాడో ఇతగాడు మళ్ళీ so called hero, cinema hero, సినిమాల్లోనే హీరో, రియల్ లైఫ్లో కాదు. కేవలం తన గర్ల్ ఫ్రెండ్ని మెప్పించడానికో లేకపోతే ఇతడి అహం అడ్డొచ్చిందో మొత్తానికి ఒక మనిషిని చంపేశారు. కొట్టి కొట్టి చంపేశారు, హింసించి హింసించి కొన్ని గంటల పాటు నరకం చూపించి చంపిపడేశారు. ఏంటా ధైర్యం? ఇప్పుడేమో ఫంగస్ వస్తుంది, వాసన వస్తుంది అని చెప్పేసి విషమిచ్చేమంటున్నాడు. మరి ఆ రోజు ఆ మనిషిని చంపినప్పుడు అతడు ఇంకెంత పెయిన్ అనుభవించి ఉంటాడు. ఇలాంటి క్రిమినల్స్ అందరూ కూడా చట్టాల్లో ఉండే లూప్ హోల్స్ని ఎతుకుతూ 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 ఏదో ఒక దాన్ని పట్టుకుని బయటకు రావడానికి ట్రై చేస్తారు. ఇవాళ కాకపోతే రేపన్నా వస్తాడు, పక్కా వస్తాడు. తన దగ్గర ఉన్నటువంటి డబ్బంతా ఖర్చు పెట్టైనా సరే వస్తాడు. కానీ ఈ ఒరవడి మంచిది కాదు. ఇటువంటి వారికి శిక్ష పడితేనే రేపొద్దున ఇలాంటివి రిపీట్ కాకుండా ఉంటాయి. తాజాగా ఇతడు ఒక అర్జీ పెట్టుకున్నాడు.
64వ సిటీ సివిల్ కోర్టులో కోర్టు దాన్ని త్రోసిపుచ్చింది, మూసుకుని ఉండు అని. ఎందుకంటే ఆయన అడిగింది దేనికి అంటే బెంగళూరు పరప్పన అగ్రహార జైల్లో ఉంటున్నాడు, అక్కడ నుంచి బళ్ళారి కారాగారానికి ఈయన్ని పంపించాలంట. అక్కడ జైలు గోడలు అంతగా బాగోలేవు, జైలు బాగోలేదు, ఈయనకు మంచి 5 స్టార్ హోటల్ రేంజ్లో ఉండాలేమో మరి. అందుకనే ఇక్కడ జైలు అధికారులు కూడా సాధారణ ఖైదీకి ఎలాంటి వెసులుబాట్లు ఉన్నాయో అలాంటివే ఇస్తూ ఉన్నాము, మేము ఎక్కడ ఆయనకి లోటు చేయట్లేదని చెప్పుకొచ్చారు. మొత్తానికి ఈ కేసు దీనికి సంబంధించిన విచారణ ఈ నెల 19వ తేదీకి వాయిదా పడింది. చూడాలి ఆ రోజు కోర్టు ఎలాంటి స్టేట్మెంట్స్ ఇస్తుందో.